PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజనను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ బి రాజేశ్వరి పిలుపునిచ్చారు. ఈ మేరకు అమలాపురంలో స్థానిక జిల్లా కలెక్టరేట్ నుండి గడియారం స్తంభం సెంటర్ వరకు బుధవారం అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో విద్యుత్ శాఖ SE Rajeshwari, DEK Rambabu, assistant engineers, O&M సిబ్బంది, అకౌంట్ సిబ్బంది, షిఫ్ట్ ఆపరేటర్లు, స్పాట్ బిల్లర్లతో పాటు పీఎం సూర్య ఘర్ వెండర్లు హాజరై సోలార్ రూఫ్ టాప్ వినియోగించుకోవాలని కోరుతూ కరపత్రాలను పంచిపెట్టారు.
APEPDCL తరపున విద్యుత్ వినియోగదారులు, విద్యుత్ సిబ్బంది అందరూ కూడా పిఎం సూర్యఘర్ సోలార్ ర్యాలీలో పాల్గొన్నామండి.
ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాము. అందరికీ కూడా వీటి ఇన్ఫర్మేషన్ అది తెలియజేస్తున్నాము. అందరినీ పెట్టుకోమని దాని అడ్వాంటేజెస్ చెప్తున్నాము. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటి వరకు 1550 సోలార్ రూఫ్ టాప్ సర్వీసుల్ని ఇవ్వటం జరిగిందండి. ఇంకా కూడా తీసుకుంటున్నారు చాలామంది. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు 78,000 రూపాయలు సబ్సిడీ కూడా ఇస్తున్నారండి. దీనివల్ల ఆల్మోస్ట్ విద్యుత్ బిల్లు మీకు జీరో అయిపోతుంది. మనం ఆల్రెడీ తీసుకున్న సోలార్ రూఫ్ టాప్ తీసుకున్న కన్స్యూమర్లు ఇచ్చిన testimonials, they are very happy అండి. తీసుకున్న కన్స్యూమర్స్ బిల్ జీరో అయిపోవటం వల్ల. ఈ అడ్వాంటేజ్ మిగతా ప్రజలందరూ కూడా వాడుకోవాలని దీని ద్వారా ఈ ర్యాలీస్ నిర్వహించి ప్రజలకి తెలియజేస్తున్నామండి. ఈ ర్యాలీలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.